హాయ్ అండి, welcome to Cooking Krafts and vlogs అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి మ్యాంగో జ్యూస్ అండి. చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా చేసి ఇవ్వండి పిల్లలకి, ఎంతో ఇష్టంగా కాదనకుండా తాగుతారు. అప్పటికప్పుడు ఈజీగా ఈ జ్యూస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలానో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఇక్కడ నేను 2 మ్యాంగోస్ని తీసుకున్నానండి. వాటిని ఈ పైన తొక్కు మొత్తం తీసేసుకోవాలి. ఇలా రెండు చూపిస్తున్నాను కండి, రెండు కూడా ఇలానే నీట్గా తొక్కు తీసేయాలి. ఇలా తీసేసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే ఈజీగా అయిపోతుందండి. ఇలానే మరొకటి కూడా కట్ చేసి పెట్టుకోవాలండి. చూసారు కదా, రెండింటిని కూడా ఇట్లా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని నేను మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. అంతా కూడా మిక్సీ జార్లో ఇలా వేసేసుకొని ఈ ఫ్రూట్ స్వీట్ని బట్టి షుగర్ యాడ్ చేసుకోవాలండి. కొద్దిగా పులుపు ఎక్కువగా ఉంటే 1 టేబుల్ స్పూన్ ఎక్కువ యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను స్వీట్ ఎక్కువ కావాలనుకుంటున్నానండి, అందుకే నేను 2.5 స్పూన్స్ అయితే వేసుకుంటున్నాను. ఇలా షుగర్ యాడ్ చేసుకున్న తర్వాత కాచి చల్లార్చుకున్న పాలు అండి, ఒక గ్లాస్ తీసుకుంటున్నాను నేను ఇక్కడ. అంటే ఒక చిన్న గ్లాస్తోని గ్లాస్ ఫుల్గా తీసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత మనకి కన్సిస్టెన్సీ అనేది ఇలా వస్తుంది. ఇప్పుడు దీంట్లో నేను ఒక 4 లేదా 5 వరకు ఐస్ క్యూబ్స్ వేసుకున్నాను. మరొకసారి గ్రైండ్ చేసుకుని ఇలా ఫైన్గా థిక్నెస్ వచ్చేంత వరకు ఇలా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు గ్లాస్లోకి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, మ్యాంగో జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పైన మ్యాంగోస్తో మనం డెకరేట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా చేస్తే చాలా టేస్టీగా వస్తుంది. పిల్లలైనా పెద్దలైనా ఎంతో ఇష్టంగా తాగుతారు. సో మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఈ రెసిపీ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.